సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్ పంపారు సినిమా డైలాగుల్ సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు జరుగుతా ఉన్నా నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డు లో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి నాకు ఇప్పుడే ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్ ముందు షేర్ నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళని ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సంసార బోర్డు ఎందుకు సంసార బోర్డు ఎందుకు పర్మిషన్ సంసార బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టపోయింది అలాగే సినిమా డైరెక్టర్ రాసుకుంటూ రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు వచ్చే నష్టమైంది ఏంటన్నా నేను గుమ్మడికాయలు తగ్గు భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నాయి కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉండవు